Welcome to VVB 9 News. Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మురమళ్ల తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, వారి సతీమణి విజయలక్ష్మి శనివారం మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. తొలుత వీరికి స్థానిక శాసనసభ్యులు శ్రీ దాట్ల సుబ్బరాజు, ఆలయ కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. అర్చకులు ప్రత్యేక దర్శనం అందించారు. అనంతరం పురోహితులు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి చిత్రపటం ప్రసాదం అందజేశారు.
వర్ధయంతి ప్రాణం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. యుక్తానగ్నే హవిషాదిశానా హృతప్రతీకో ఘృతయో నిరేహి హృదం వేత్వామధుచారుగత్యం పితేవ పుత్రమభిరక్షతా. చంద్రమాశ్చరతి దీర్ఘమాయుః.
దేవస్య గృహే గృహే
పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః.
పార్థివాస ఇతి పార్థివాసః.